Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో వంకాయ బిర్యానీ చూపించబోతున్నాను. అది కూడా టెన్ మినిట్స్లో కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ దగ్గర ఉంటే మాత్రం ఈ బిర్యానీ చాలా క్విక్గా ప్రిపేర్ చేసేయచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఆయిల్, నెయ్యి వేసుకోవాలి. ఇది వేడైన తర్వాత దీనిలోకి లవంగాలు, యాలకులు, చెక్క, స్టార్ ఫ్లవర్, స్టోన్ ఫ్లవర్, జీలకర్ర ఈ స్పైసెస్ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తరువాత నిలువుగా కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, టమాటో ముక్కలు వేసుకుని ఈ టమాటోస్ కూడా సాఫ్ట్గా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి పసుపు, కారం, ఉప్పు, బిర్యానీ మసాలా వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ స్పైసెస్ అన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా కొద్దిసేపు కలుపుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయలను ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు ఏ వంకాయలైనా తీసుకోవచ్చు. చిన్న వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది, అలాగే త్వరగా కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు వంకాయలు ఇలా వేసుకున్న తర్వాత మసాలా అంతా కూడా ఈ వంకాయలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అలాగే ఈ వంకాయల్లో ఉండే పచ్చివాసన పోయినంత వరకు కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత రైస్ విరిగిపోకుండా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కు one and half glass water వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే మరికొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అంతా బాగా కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో వన్ విజిల్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. రైస్ చాలా విడివిడిగా వచ్చింది. అలాగే వంకాయలు కూడా చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. అంతేనండి, టెన్ మినిట్స్లో కుక్కర్లో ఇలా వంకాయ బిర్యానీ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.